హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత తప్పించుకున్న మావోయిస్టులు ఏఓబీలో షెల్టర్ తీసుకున్నారని అన్నారు అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్. దండకారణ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళలో తెలుగు రాష్ట్రాల నాయకత్వం ఉన్నట్టు సమాచారం ఉందన్నారు. కూంబింగ్ విస్తృతంగా జరుగుతోందని చెప్పారు. సరెండర్ అవ్వాలని మావోయిస్టులను కోరుతున్నామన్నారు. అల్లూరి జిల్లా ఎస్పీ ఎదుట నిషేధిత మావోయిస్టు పార్టీ సభ్యుడు ముచకి నందా లొంగిపోయారు. కెర్లపాల్ ఏరియా కమిటీ కింద ఇరవై ఆరవ ప్లాటూన్ సభ్యుడిగా పనిచేశారు నందా. మావోయిస్టులందరూ ఆయుధాలతో లొంగిపోవాలని పిలుపునిచ్చారు అల్లూరి జిల్లా ఎస్పీ.
ఛత్తీస్గఢ్లో చాలా సెక్యూర్ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎక్కువ నంబర్లో వచ్చిన మొత్తం మన ఏపీ, ఆంధ్ర, ఏపీ, ఒరిస్సా అండ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్ బార్డర్లో సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్కి camps, number of camps increase అయినా దీంతో సహా వాళ్ళు చేసిన ఆపరేషన్స్. సో ఈ ఆపరేషన్ కారణం వాళ్ళు పారిపోతున్నారు. ఇటువైపు ఆంధ్రప్రదేశ్ రావచ్చు కానీ తెలంగాణ are Odisha are north డైరెక్షన్లో చూస్తే నార్త్ వెస్ట్లో కూడా మహారాష్ట్ర కానీ జార్ఖండ్ డైరెక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఇంపార్టెంట్ మావోయిస్ట్ ఎప్పుడైనా న్యూట్రలైజ్ అవుతున్నాయి. సో మావోయిస్ట్ ఐడియాలజీ ఎలాగా ఉంటుంది, వాళ్ళు రిటాలియేట్ చేయొచ్చు, వాళ్ళు డామినెన్స్ చూపించడానికి కోసం. ఇప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ ఎప్పుడైనా ఏరియాని కంట్రోల్లో తీసుకువస్తే మావోయిస్ట్ వీక్ అవుతున్నాయి. ఎందుకు సరెండర్ అవ్వట్లేదు?